ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ క్షేమము కలుగునుగాక. కీర్తనలు 85వ అధ్యాయము 7వ వచనము, యెహోవా నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. లోకములో ఎందరో ప్రార్థన చేస్తారు, వారి ప్రార్థనలో ఎన్నో విషయాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఈ కీర్తనాకారుడు మాట్లాడుతున్న మాట బహు గొప్పగాను విశేషమైన ఆసక్తిగాను కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అడగటానికి చాలా విషయాలు మన ప్రార్థనలో మనకు కనిపిస్తాయి. కానీ భక్తుడు అడుగుతున్నాడు, నీ కృపను మాకు కనపరచుము, నీ రక్షణను మాకు దయచేయము అని. ఈరోజు దేవుని కృపను గురించి ఈ ఉదయకాలం ఎందరైతే నీ కృప నాకు కనపరచండి తండ్రి, నీ రక్షణ ద్వారా నన్ను నడిపించండి తండ్రి, నాకు రక్షణ కావాలి తండ్రి అని ఎందరైతే ఆయన దగ్గర ప్రార్థన చేస్తున్నారో వారి దేవుడు వారిని మరిచిపోయేవాడు కాదు, అడుగుచున్న వారిని దాటిపోయేవాడు కాదు. ఆగి ఆయన కృపను కనపరిచి ఆయన రక్షణ నీకు దయచేసి నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా దేవుని సన్నిధిలో నిలబెట్టుకునే దేవుడు. అంత గొప్ప దేవుని పాదముల దగ్గరికి వచ్చిన మనము ఉదయకాల ప్రార్థనలో ఖచ్చితంగా ఈ మాట మనము పలికి తీరాలి. నీ కృప మాకు కనపరచుము, నీ రక్షణ మాకు దయచేయుము. ఈ మాటలు మన హృదయాల్లో ఈ దినమంతా మెదులునుగాక. చిన్న ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, ఈ దినమంతా కూడా నీ కృపను మాకు కనపరచుము, నీ రక్షణ మాకు ఆనందాన్ని కలగచేసి తైలాభిషేకముగా మార్చుము. ప్రభువా, ఈ లైవ్లో ఉన్న బిడ్డలందరూ కూడా నీ కృప మీద ఆధారపడుతూ రక్షణ పొందుకున్న వారిగా, రక్షణలో ఉన్న మాధుర్యాన్ని అనుభవించేవారిగా మీరు నిలబెట్టినందుకు స్తోత్రాలు. ఇంకనూ ఎవరైనా రక్షణ పొందని వారిగా ఉంటే వారి రక్షణ వారు నిర్లక్ష్యము చేయకుండా త్వరగా వారి ఆత్మను రక్షించుకొని దేవుని రాజ్యానికి వారసులుగా మార్చబడటానికి, నిత్య జీవానికి అర్హులుగా మార్చబడటానికి సహాయమును దయచేయండి. ఎవరి కుటుంబంలో అయితే రక్షణ పొందకుండా ఇంకా అనేకులు మిగిలిపోయారో వారి కుటుంబాల్ని జ్ఞాపకం చేసుకోండి. నీ రక్షణ మాకు చాలా ముఖ్యమైనది. నీ కృప మాకు ఎల్లప్పుడూ అవసరమై ఉన్నది. ఈ రెండింటికీ మేము దూరము కాకుండా ఎల్లప్పుడూ నీ పాదాల దగ్గర మమ్మల్ని బలపరచమని, దీనికి దూరమైన వారిని కూడా నడిపించి బలపరిచి ఐక్యపరిచి సంఘముగా నిలబెట్టమని నీ పరిశుద్ధ పాదముల దగ్గర వేడుకుంటూ మా రక్షకుడును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు.